Bible Literature Ministry Anudina Dhyanamulu ఫిబ్రవరి ఐదు. అంశము: ఘనత కోరుకొనవద్దు. వాక్యము: లూకా సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. మనుష్యులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో పుట్టిన మనుష్యులలో సాధారణ జీవితం జీవిద్దాం, ఉన్నదాంట్లో సర్దుకొనిపోదాము అన్న ఆలోచనతో ఉండేవాళ్లు చాలా అరుదుగా ఉంటారు. సాధ్యమైనంతవరకు తమ స్థాయి కంటే గొప్పగా జీవించాలన్న ఆశయంతోనే ఉంటారు. ఆ స్థాయిని పొందటానికి కావలసిన సరంజామా అంతా సమకూర్చుకుంటారు. ముందుగా ఒక సొంత ఇల్లు కట్టుకొని స్థిరపడాలని కోరుకుంటారు. గుడిసెలో జీవించేవారు స్లాబు వేసిన ఒక పక్కా ఇల్లు ఉంటే బాగుంటుంది అనుకుంటారు. పక్కా ఇంట్లో ఉండేవారు ఇంకా ఎక్కువ గదులు ఉండే మేడలో ఉండాలని కోరుకుంటారు. ఇంకా ఇంటికి సంబంధించిన వస్తువులు, కార్లు, స్థలాలు, పొలాలు, బంగారం, డబ్బు ఎంత ఎక్కువగా సంపాదిస్తే తమ స్థాయి అంత పెరుగుతుంది. కాబట్టి వీటి సంపాదనే ధ్యేయంగా వారి జీవితం ఉంటుంది. డబ్బు సంపాదించడానికి రకరకాల మార్గాలు అన్వేషిస్తుంటారు. ఉద్యోగం ద్వారానో వ్యాపారం ద్వారానో వచ్చే డబ్బు తమ విలాసాలకి సరిపోకపోతే ఇంకా ఇతర మార్గాల ద్వారా సంపాదించాలని కోరుకుంటారు. సగటు మనిషి యొక్క ఆలోచనా విధానం ఇలానే ఉంటుంది. ఒక మనిషి తన కొరకు రోజుకి వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తే డెబ్బై సంవత్సరాలకు రెండు కోట్ల యాభై ఆరు లక్షలు ఖర్చు చేస్తాడు. ఒకవేళ మనిషి పది కోట్లు సంపాదించినా ఇంకా సంపాదించాలి అనుకుంటాడు. చనిపోయే వరకు సంపాదిస్తూనే ఉంటాడు. ఇంత కష్టపడి ఒళ్ళు హూనం చేసుకుని అన్యాయంగానో అక్రమంగానో డబ్బు ఎందుకు కూడబెట్టుకుంటారు? తను ఎలాంటి కష్టాలు పడకుండా సుఖంగా ఉండటానికే కదా. ఈ లోకములోని భోగాలను అనుభవించడానికే కదా మనిషి సంపాదిస్తుంటాడు. ఇదంతా తన ఘనత కోసమే. మనిషి తన ప్రతి విషయములోనూ ఘనత చూపించుకోవాలని ఆరాటపడుతుంటాడు. ఈ లోకంలో జీవించే మనుషుల ముందు తన గొప్పతనాన్ని ప్రదర్శించుకొని ఘనత పొందాలని కోరుకుంటాడు. ఈ లోకంలో మనిషి జీవించడానికి అవసరమైనది ఆహారము. ఆహారము తినకపోతే మనిషి చనిపోతాడు. ఘనత లేకపోతే మనిషి చనిపోతాడా? అయినప్పటికీ ఇల్లు, స్థలాలు, పొలాలు, కార్లు సంపాదించడం ద్వారా మనిషి ఘనత కోరుకుంటాడు. ఇవన్నీ మనిషి ప్రాణాలను కాపాడలేవు. మనిషి దేనినైతే తనకు ఘనతగా ఎంచుకుంటాడో దానిని దేవుడు అసహ్యించుకుంటాడు. తనను సృష్టించిన దేవుణ్ణి గుర్తించకుండా సృష్టింపబడిన వాటి ద్వారా ఘనత పొందాలనుకునేవారు దేవుని దృష్టికి అసహ్యులు.
రోమా ఒకటి ఇరవై ఐదులో వ్రాయబడిన ప్రకారము సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించేవారిని దేవుడు అసహ్యించుకుంటాడు. అయితే మన జీవితాలలో దేవుడు మనకు ఘనతగా ఉండి ఆయనను మనం ఘనపరచినట్లయితే కొండమీద ఉండు పట్టణములాగా దేవుడు మనల్ని ఉంచుతాడు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై యున్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించువారికి ఆయన ఏ మేలుయు చేయకమానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండు. కాబట్టి ఈ భూమి మీద మనుష్యుల ద్వారా ఘనతను కోరుకొనకుండా దేవుని ముందు యథార్థ హృదయం కలిగి జీవిద్దాము. మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే చెందునుగాక. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మేము మా యొక్క ఘనతను కోరుకొనకుండా నీకు లోబడి నీకిష్టమైన జీవితం జీవించడానికి మాకు సహాయం చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.